Praise the Lord. Jesus Christ ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మరి Jesus Christ ప్రభువారిని నమ్ముకుంటే రక్షణ పొందుతారు, పరలోకానికి వెళ్తారు, నమ్ముకోకపోతే నరకానికి వెళ్తారు అని మరి మీ యొక్క గ్రంథాలు చెప్తున్నాయి కదా. మరి క్రీస్తుని ఎరుగనటువంటి, రక్షణ సువార్తను విననటువంటి మీ పితరులు మరి ఎక్కడికి వెళ్తారు? వాళ్ళు నరకానికి వెళ్తారా, ఎక్కడికి వెళ్తారు అనే ప్రశ్న మరి చాలామంది అడుగుతున్నారు. అయితే అది చాలా మంచి ప్రశ్న. బైబిల్ గ్రంథంలో మరి దానికి స్పష్టమైన జవాబు ఉంది. అది చూద్దాము. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం నుంచి చదువుదాం. దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారంగా తీర్పు నొందుదురు. ధర్మశాస్త్రం కలిగిన వారు ధర్మశాస్త్రానుసారంగా తీర్పు పొందుతారు, అది క్లియర్. తర్వాత ధర్మశాస్త్రం లేని అన్యజనులు ఎలా తీర్పు పొందుతారంటే ధర్మశాస్త్రం లేకుండానే తీర్పు పొందుతారంట. అంటే మరి ఇది తప్పు, ఇది రైట్ అని దేవుడు ఎలాగ తీర్పు తీరుస్తాడు? నువ్వు తప్పు చేసావా, మరి మంచి చేసావా, ఎలాగా ధర్మశాస్త్రం లేకుండా ఎలా తెలుస్తుంది? వారికి ధర్మశాస్త్రం లేదు కదా, దేవుడు వాళ్ళకి ఏ ఆజ్ఞ ఇవ్వలేదు కదా. ఆజ్ఞ లేనప్పుడు పాపం కూడా లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. పాపం కూడా ఆరోపించబడదు ఆజ్ఞ లేనప్పుడు. అయితే దేవుడు మరి అటువంటి ప్రజలకు ఆజ్ఞ లేకుండా మరి ఎలాగ పాపాన్ని ఆరోపిస్తాడు, ఎలాగ తీర్పు తీరుస్తాడు అని అంటే మరి 14వ వచనం చదువుదాం. ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన యెడల వారు ధర్మశాస్త్రం లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. అట్టివారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్ర సారము తమ హృదయముల యందు రాయబడినట్టు చూపుచున్నారు. హల్లెలూయా. ధర్మశాస్త్రం లేని వారి విషయంలో కూడా మరి ఏ విధంగా తీర్పు జరుగుతుందంటే వారి హృదయంలోనే ధర్మశాస్త్రము రాయబడినట్టుంది. అన్యజనుల యొక్క మరి హృదయంలో ఏమున్నాయంటే ధర్మ విధులు ఉన్నాయి. ఎవరు రాశారంటే దేవుడే ప్రతి మనిషి యొక్క హృదయంలో ధర్మ విధులు ఉంచాడు. మరి దేవుడు తన స్వరూపంలో తన పోలిక చొప్పున మనిషిని సృష్టించుకొని వారి హృదయంలో ధర్మ విధులు ఉంచాడు. అందుకే మనం చూస్తే మరి ఎక్కడ చూసినా కూడా ఏ ప్రాంత ప్రజలైనా, ఏ జాతి వారైనా, ఏ భాష మాట్లాడేవారైనా, ఏ మతం వారైనా సరే మానవత్వాన్ని కలిగి ఉంటారు.
మరి వేరే ప్రాంత ప్రజలు, వేరే దేశ ప్రజలు మానవత్వం లేకుండా, మరి ఒక దేశంలోనేమో మానవత్వం కలిగి మరొక దేశంలోనేమో అక్కడ మానవత్వం లేకుండా అట్లా ఉండరు. ఎక్కడికి వెళ్ళినా సరే మనిషి అన్నప్పుడు ఆ మనిషిలో మానవత్వం అనేది ఉంటుంది. కారణం ఏంటంటే దేవుడు మరి తన స్వభావాన్ని మనిషిలో పెట్టాడు, తన యొక్క ధర్మ విధులు హృదయంలో రాసి ఉంచాడు. కాబట్టి ఆ వాటి చొప్పున దేవుడు తీర్పు తీరుస్తాడంట. నీ మనస్సాక్షి నీకు చెప్పింది కదా ఇది తప్పని, నీ మనస్సాక్షి నీకు చెప్పింది కదా ఇది ఒప్పని అని దేవుడు ధర్మశాస్త్రము వారి హృదయంలో పెట్టాడు. కాబట్టి వారి యొక్క మనస్సాక్షి ప్రకారం తీర్పు తీరుస్తాడు. హల్లెలూయా. ధర్మశాస్త్రం లేని వారిని ఎలా తీర్పు తీరుస్తాడంటే మనస్సాక్షి ప్రకారం వారు చేసిన క్రియలు, వారు మనస్సాక్షి చెప్పింది విని మంచి క్రియలు చేస్తే దాని ప్రకారం వారు తీర్పు పొందుతారు, చెడ్డ క్రియలు చేస్తే దాని ప్రకారం వాళ్ళు తీర్పు పొందుతారు. అయితే Jesus Christ ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు ధర్మశాస్త్రానికి సమాప్తి అయి ఉన్నాడు. ఎందుకు ధర్మశాస్త్రాన్ని ఆయన సమాప్తం చేయాల్సి వచ్చిందంటే, మరి ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా ఎవ్వరు కూడా నీతిమంతులుగా తీర్చబడలేకపోయారు. ధర్మశాస్త్రం అనేది ఏది పాపమో ఏది మంచో చెప్పగలిగింది, కానీ ఆ యొక్క మనిషిని మరి నీతి మార్గంలో నడిపించలేకపోయింది. ఒక మనిషిని పూర్తిగా నీతిమంతునిగా తయారు చేయలేకపోయింది ధర్మశాస్త్రం. కాబట్టి పరిపూర్ణమైంది వచ్చినప్పుడు పరిపూర్ణం కానిది కొట్టివేయబడునని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ ధర్మశాస్త్రము లేదా ఈ మనస్సాక్షి అనేది మరి పరిపూర్ణంగా లేదు మనిషిలో, అది కొంతవరకే పనిచేస్తుంది. మరి మనిషిలో ఉన్న పాపము ఏం చేస్తుందంటే మనస్సాక్షిని మించి, మనస్సాక్షి చెప్పినా కూడా దానిని ఎదిరించి చెడ్డ పనులు చేసేలాగా మానవునిలో ఉన్న పాప స్వభావం వారిని ప్రేరేపిస్తూ ఉంటుంది. కాబట్టి మరి ఏ మనిషి కూడా పూర్తిగా ఈ యొక్క ధర్మశాస్త్రం ద్వారా నీతిమంతులు కాలేకపోయారు. కాబట్టి యేసుప్రభు వారు ఏం చేశారంటే మరి ధర్మశాస్త్రంలో నుంచి మరి విడిపించి సంపూర్ణమైనటువంటి పాప విమోచనం కలుగజేసి సంపూర్ణంగా మనిషిని పాపం నుంచి విడిపించి తన రక్తం ద్వారా మరి పరిపూర్ణంగా నీతిమంతులుగా చేశాడు Jesus Christ ప్రభువారు. ఇది సంపూర్ణమైన రక్షణ, ఇది పరిపూర్ణమైంది. కాబట్టి పరిపూర్ణమైంది వచ్చినప్పుడు పరిపూర్ణం కానిది కొట్టివేయబడుతుంది. కాబట్టి ధర్మశాస్త్రం ఏమైందంటే కొట్టివేయబడింది. అది మనస్సాక్షిలో ఉన్న ధర్మ విధులైనా సరే కొట్టివేయబడ్డాయి. ఎవరైతే Jesus Christ ప్రభువారి యొక్క రక్షణ సువార్త విని కూడా మరి రక్షణ పొందకుండా, ఇదిగో నేను ధర్మశాస్త్రం ఫాలో అవుతున్నాను, నేను నీతిగా జీవిస్తున్నాను, లేదా నా మనస్సాక్షి ప్రకారం నేను మంచిగా జీవిస్తున్నాను. చాలామంది చెప్పే మాట ఏంటంటే, నేను ఎవరికి ఏ అన్యాయం చేయను, ఏ చెడ్డ పనులు చేయను, నేను మంచిగా ఈ లోకంలో జీవిస్తాను. కానీ మరి నువ్వు సంపూర్ణంగా రక్షణ పొందడానికి, నువ్వు పరిపూర్ణంగా నీతిమంతుడు అవడానికి ఆ యొక్క నీతి సరిపోదు, ఆ యొక్క ధర్మశాస్త్రము సరిపోదు. కాబట్టి Jesus Christ ప్రభువారు తీసుకొచ్చింది పరిపూర్ణమైన రక్షణ. కాబట్టి అప్గ్రేడ్ అవ్వాలి అందులో నుంచి ఇందులోకి. ఎవరైతే Jesus Christ ప్రభువారి యొక్క రక్షణ సువార్త విన్నారో వాళ్ళు అంతకుముందే మంచి నీతి క్రియలు జరిగించినా కూడా, మంచిగా జీవిస్తున్నా కూడా పరిపూర్ణమైన రక్షణలోకి మరి అప్గ్రేడ్ అవ్వాలన్నమాట. అప్పుడు వారికి సంపూర్ణ రక్షణ అనేది ఉంటుంది. అట్లా కాకుండా నేను ఎక్కడితోనే ఉంటాను అని అంటే రక్షణ సువార్త విని కూడా మారు మనసు పొందకపోతే, రక్షణ సువార్తను విని కూడా Jesus Christ ప్రభువారిని మరి అంగీకరించకపోతే అట్టి వారు ఏమాత్రం కూడా ఆ రక్షణను పొందుకోలేరు. వారు మరి పరిపూర్ణమైన రక్షణలోకి రాలేరు. వారు చేసే మంచి క్రియలు కూడా మరి తీర్పులోనికి వచ్చినప్పుడు అవి మంచి క్రియలుగా కనబడవు. కారణం ఏంటంటే ప్రభు యొక్క రక్షణ సువార్త పరిపూర్ణమైనది విన్న తర్వాత కూడా వాళ్ళు అక్కడే ఉండిపోయారు. నిజంగా వాళ్ళు నీతి పట్ల ఆసక్తి గలవారైతే వాళ్ళు ఏం చేస్తారంటే, అవును నాకు ఈ నీతి సరిపోదు, ఈ మంచితనం సరిపోదు, నేను ఇంకా నాలో పాపం ఉంది, ఇంకా నాలో మరి చెడ్డ స్వభావం ఉంది, నా మనస్సాక్షికి అతీతంగా నేను మరి చెడ్డ పనులు చేస్తున్నాను, కొన్ని విషయాల్లో మంచిగా ఉన్నా కొన్ని విషయాల్లో నేను పరిపూర్ణంగా మంచి క్రియలు చేయలేకపోతున్నాను. కాబట్టి మరి Jesus Christ ప్రభువును అనుగ్రహించే రక్షణ నేను పొందుకొని, పరిశుద్ధాత్మను పొందుకొని పరిపూర్ణంగా నీతిమంతునిగా నేను తీర్చబడతాను అనే ఆశ ఉంటుంది నిజంగా నీతిగా జీవించే వాళ్ళకి. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వారు ఉన్నటువంటి మంచి స్థితిలో నుంచి ఇంకా పరిపూర్ణమైన స్థితిలోకి రావడానికి ఇష్టపడతారు. అయితే యేసు ప్రభువుని మరి తెలుసుకోక ముందు తరాల వాళ్ళకి అసలు రక్షణ సువార్తే వినబడలేదు. అలాంటి వారికి దేవుడు ఎలా తీర్పు తీరుస్తాడంటే మరి మనస్సాక్షి ప్రకారం దేవుడు తీర్పు తీరుస్తాడు. వాళ్ళు యేసు ప్రభు గురించి వినలేదు, తెలుసుకోలేదు, నమ్ముకోలేదు కాబట్టి మీరు ఇక నరకానికే అని దేవుడు అనడు. కానీ మీ హృదయంలో పెట్టిన మనస్సాక్షికి మీరు ఎంతవరకు మరి లోబడ్డారు, మరి నేనుంచిన ధర్మ విధులు ఎంతవరకు మరి మీరు నెరవేర్చారు అనే ప్రకారంగానే దేవుడు వారికి తీర్పు తీరుస్తాడు. కానీ Jesus Christ ప్రభువారి రక్షణ సువార్త విన్న తర్వాత మటుకు ఈ ధర్మ విధులు, ఈ యొక్క ధర్మశాస్త్రము, ఈ మనస్సాక్షి వీటికి సంబంధించినవి ఏవి కూడా పనిచేయవు. ఖచ్చితంగా Jesus Christ ప్రభువారి రక్షణ సువార్త విన్న తర్వాత Jesus Christ ప్రభుని అంగీకరిస్తేనే రక్షణ, పరలోకం. లేకపోతే మేము మాకు యేసు ప్రభు వద్దు, మా నీతి మాకు చాలంటే వాళ్ళు ఖచ్చితంగా నరకానికే వెళ్తారు. ఇది దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి విషయము. ప్రభు మరి ఈ మాటలను దీవించునుగాక. మీ అందరికీ ఈ విషయాలు అర్థమయ్యాయని నమ్ముతున్నాను. ప్రభు అటువంటి కృప మరి వింటున్న వారందరికీ కూడా రక్షణ భాగ్యం దయచేయునుగాక. అట్టి కృప ప్రభు మీకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.